మామ, నాకు రీసెంట్ గా హైదరాబాద్ నుంచి ఒక కాల్ వచ్చింది మామ. మిమ్మల్ని South India influencers and bloggers అవార్డుకి అయితే సెలెక్ట్ చేశామన్నారు. ముందుగా చెప్పడం వల్ల ట్రైన్ టికెట్ కూడా బుక్ చేసుకోలేదు మామ. నేరుగా సూళ్లూరుపేట నుంచి హైదరాబాద్ వరకు జనరల్ లోనే. నేను జనరల్ లో చాలా సార్లు వెళ్ళాను కానీ ఇలాంటి సీటింగ్ అయితే ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ సీట్ దొరుకుతుందో దొరకదో అనేసి ట్రైన్ రావడమే పైన లగేజ్ పెట్టుకునే ప్లేసులు అయితే ఎక్కేశాము. పైన హైట్ తక్కువ కావడం వల్ల మెడంచుకొనే కావలి వరకు ఇలానే వెళ్ళాం మామ. ఒళ్ళు అయితే పులిసిపోయింది. తరువాత జనాలు కొద్ది కొద్దిగా తగ్గడంతో హ్యాపీగా పనుకునే ఫెసిలిటీ అయితే దొరికేసింది. రాత్రి ఏమైనా తిందామనేసి ఒంగోలు స్టేషన్ దగ్గర ఈ చపాతీలు అయితే తీసుకున్నాను. చపాతీలకి కుర్మా అయితే ఇచ్చారు కానీ పైన కూర్చోవడం వల్ల అదేమన్నా కింద పడుతుందేమో అనేసి జస్ట్ పికిల్ వేసుకుని అయితే తినేశాను. హ్యాపీగా తినేసిన తర్వాత ఒక మంచి నిద్ర వేసుకుని ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ అయితే చేరుకున్నాము. ఉదయాన్నే నిద్ర లేసిన తర్వాత ఫస్ట్ ఈ ఘోరాన్నే చూశాను మావా. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటో తెలుసా? ఆకుకూర కట్టలు మావా. మూటలు మారుగు చేసి ట్రైన్ లో ఉన్న బాత్రూమ్ లో వేసేశారు. ట్రైన్ లో ఉన్న బాత్రూమ్ లే దరిద్రంగా ఉంటాయి. అలాంటి దాంట్లో ఆకుకూర కట్టలు వేసుకొచ్చి దింపుకుంటున్నారు. ఇంకెంత దరిద్రమో చూడండి. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ట్రైన్ లో ఇలాంటివి ఎలా అలో చేస్తారో ఏమో. సికింద్రాబాద్ స్టేషన్ లో దిగిన తర్వాత నేరుగా ఏసీ లాంజ్ దగ్గరికి వెళ్ళిపోయి twenty five rupees per hour కి పే చేసి నీట్ గా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఆ ఈవెంట్ అయితే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కి. అందుకనే హైదరాబాద్ లో ఉన్న ఫేమస్ ప్లేసెస్ అంతా తిరిగేయాలనుకుంటున్నాను. ఇక ఉంటాను, బాయ్.